హాయ్ అండి, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెడితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో ఆనియన్ సమోసా సింపుల్గా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో, పిల్లలకి స్నాక్స్కి కానీ మనకి తినాలి అనిపించినప్పుడు మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దానికి నేను ముందుగా చిన్న కప్పుతో 2 కప్పులు మైదా పిండి తీసుకున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి కొంచెం ఆయిల్ కూడా వేసి మనం డైలీగా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ చక్కగా అంత సాఫ్ట్గా వచ్చే వరకు కూడా మనం ఇలా కలుపుకొని ముందుగా ఒక 10 మినిట్స్ అలా అట్టి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఎలా అయితే మనకి పిండి కలిపేసి మూత పెట్టేస్తే మనకి ఒక 10 మినిట్స్ ఆగి చూస్తే ఇలా ఇలా అవుతుంది. దీన్ని మనం 4 ఉండలుగా చేసుకుని చపాతీలాగా చేసుకోవాలి. ఫస్ట్ చూడండి, నేను చపాతీ కర్రపీట తీసుకుని దాని మీద పొడిపిండి కొంచెం కొంచెం వేస్తూ చపాతీ మరీ మందంగా కాకుండా పలుసుగా చేస్తున్నాను. సమోసా పలుసుగా ఉంటే చక్కగా వస్తుంది, అదే కొంచెం మందంగా ఉంటే నూనె అంతా పీల్చేసుకుంటుంది. పొడిపిండి కొంచెం కొంచెం వేస్తూ చక్కగా చపాతీ అనేది ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటి 4 కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే చపాతీలు మొత్తం కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని, మన దోశ వేసుకునే ప్యాన్ తీసుకుని ఒక్కొక్కటి ఇలా పై పైన వేడి చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ మరి మాడిపోకుండా లైట్గా ఇలా కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్కటి కూడా మొత్తం కూడా కాల్చుకుని తీసుకోవాలి. చూడండి, వీటిని మనం సమోసాలు ప్రిపేర్ చేసుకోవటానికి నేను పొడిపిండి కొంచెం వాటర్లో కలిపేసి పొడిపిండిని అలా చేసి పెట్టుకున్నాను. ముందుగా ఈ 4 చపాతీలు కూడా సమానంగా పెట్టుకుని 4 వైపులా కూడా సమానంగా కట్ చేయాలి.
చూడండి, ఈ విధంగా మొత్తం కూడా చక్కగా సమానంగా కట్ చేసుకుని అవి కట్ చేసిన ముక్కలు పాడేయకుండా పక్కన పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా అయితే పొరలు పొరలుగా మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని కూడా చిన్న చిన్న పీసులుగా చేసి చూడండి, చక్కగా వీటిని మనం డీప్ ఫ్రైకి తీసుకున్న ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముక్కలన్నీ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. అవి మనకి సిప్స్ లాగా మనకి కర్రీ ఆనియన్స్ అవి వేసినప్పుడు వీటిని ఉపయోగిస్తాము. చూడండి, ఈ విధంగా అయితే ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఆనియన్స్, చిన్న చిన్న ఆనియన్స్ 2, కొంచెం పసుపు, 2 పచ్చిమిర్చి, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్, ఉప్పు నేను లాస్ట్లో వేస్తానండి. ఉప్పు వేస్తే దాంట్లో వచ్చే వాటర్కి మనకి మెత్తగా అయిపోతుంది. చూడండి, డీప్ ఫ్రై చేసుకున్న ఈ సిప్స్ను దీంట్లో వేసేసి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ మనకు టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మొత్తం కూడా కలుపుకుని మనం సమోసా అనేది రెడీ చేసుకోవాలి. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం కొంచెమే వేసానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు చూడండి, ఒక సమోసా పొర తీసుకుని ఇలా మధ్యలోకి ఇలా రోల్ చేసి ఇలా సైడ్కున్న వాటిని కూడా ఇలా సమోసా ఇలా అయితే రెడీ చేసుకోవాలి. దీంట్లో మనం కలిపి పెట్టుకున్న ఆనియన్స్ పీసెస్ మొత్తం కూడా దీంట్లో వేసేసుకుని సమోసా అనేది చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా చేసేసి పైన కూడా మైదా రాసేసి ఇలా సమోసా అనేది చక్కగా అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా చేసుకుని పెట్టుకోవాలి. ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను ముందుగా రెడీ చేసి పెట్టాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మంట కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా రెడీ చేసిన సమోసాలన్నీ కూడా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ కానీ మనకి తినాలి అనిపించినప్పుడు కానీ ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే చక్కగా రెడీ అయిపోయి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుంటే లోనున్న ఆనియన్ కూడా చక్కగా ఉడికిపోతుంది.
అయిపోయినాయండి. ఇది అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుని చూడండి, ఇలా ఒక్కొక్కటి వేరే ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి ఆనియన్ సమోసా అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా. చూడండి, ఆనియన్ కూడా చక్కగా.